గురువులకు, గురువుల పాద పద్మములకు నా యొక్క నమస్సులు. ఆసీనులైనటువంటి భక్తులకు నా యొక్క నమస్సులు. మైకులో మాట్లాడే అలవాటు నాకు ఎక్కువ లేదు. అయినా ఈ మధ్యలో పాంపట్టి రవీంద్ర పక్కన కూర్చుంటున్నాను కాబట్టి కొంచెం ధైర్యం చేస్తున్నాను నేను. అయితే స్వామి గురువుల గారు నాకు ఇంతకుముందు సుపరిచయము. రెండు వేల ఇరవై రెండులో మూడు సంవత్సరాల క్రితము భాగవత సప్తాహము సుఖస్థల్లో విన్నాను నేను. అప్పటి నుండి నేను వారి అభిమానినయ్యాను. మళ్ళీ ఇక్కడ ఇంతమంది మాతలు గురువుల గారిని జగిత్యాలకు పరిచయం చేస్తున్నందుకు వారి పాదపద్మములకు నమస్కరిస్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే గురుగారు ఈ అష్టాదశ పురాణాలలో చెప్పే కథలు అన్నీ చెప్తున్నారు కదా. ఇంతకుముందు చాలాసార్లు ఈ భాగవతం ఇవన్నీ వింటున్నాము. కాకపోతే ఏంటంటే వాటిని కథల రూపంలోనే అర్థం చేసుకుంటున్నాము. గురుగారు ఏం చెప్తున్నారు? కథలు కాదు మనం వినడం, దాంట్లో ఉన్న తత్వం భావము తెలుసుకోమని అంటున్నారు. ఆ గురుగారు చెప్పే ఆ తత్వము వెనుక ఉన్న కథలు ఎలా చెప్తున్నారంటే అది నభూతో నభవిష్యత్ అన్నలాగా ఉంటుంది, అందరికీ అర్థమైపోతుంది. అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినట్టు ఉంది. ఉదాహరణకు ఒక చిన్న రెండు చెప్తాను, నాకు నాకు మననమైనవి. ఇప్పుడు విష్ణుమూర్తి దగ్గర జయ విజయులు ద్వారపాలకులుగా ఉన్నారు. మనకంతే అర్థమవుతుంది అక్కడ జయ విజయులు ఉన్నట్టుగా. కానీ దాని మనకి ఏముంది? తత్వం, ఆ కథ ఏంటిది అని తెలుసుకుంటే ఏముంది? జయ విజయులు ఎవరు? మనలో ఉన్న మమకారము, అహంకారము. వాటిని ఎప్పుడైతే జయిస్తామో ఆ వెనుక ఉన్నది ఎవరు? విష్ణుమూర్తి, సాక్షాత్ భగవంతుడు, అంటే మోక్షం ఇచ్చే అతను. ఇవన్నీ జయించినప్పుడు మనం మోక్షాన్ని చేరుకుంటాము. అలాగే ఇంకొక చిన్న కథ ఏంటంటే, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు కదా, వాళ్ళ భార్యలు వల్లీదేవి, దేవసేన అని మనం అనుకుంటున్నాము. అక్కడ విగ్రహాలు కూడా టెంపుల్ పోతే కలుస్తాయి. కానీ దానికి వెనుక ఉన్న కథ ఏంటిది? సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుణ్ణి వధించేటప్పుడు ఈ దేవసేన వల్లి వీళ్ళు సైన్యాధ్యక్షులని చెప్పారు. అలాగే పాండవులు ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు ఉన్నారు కదా, అలాగే వారి భార్య ద్రౌపది. ఇంతే తెలుసు మనకు. దీని వెనుక ఉన్న కథ ఏంటి తెలియదు మనకి ఇంతవరకు.
గురుగారు ఏం చెప్పారు? దేవేంద్రుని అంశతోని ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ఆ అంశతోని వీళ్ళు జన్మించారని చెప్పారు. వారి భార్య ఎవరు? ద్రౌపది. ద్రౌపది ఎవరు? దేవేంద్రుడి భార్య. కాబట్టి ఐదుగురు దేవేంద్రుడి అంశ కాబట్టి వీళ్ళందరూ ద్రౌపది, సతీదేవి. ఈ విషయం ఇంతవరకు నాకు తెలియదు. ఈ స్వామి గురువుగారు చెప్పినప్పుడే ఈ అర్థం చేసుకున్నాను. చాలా మందికి తెలియదని అన్నారు. అంటే ఆ గురువుగారు చెప్పే తత్వము, బ్యాక్గ్రౌండ్ అంతా మనం అర్థం చేసుకొని చాలా ఆ విధంగా మనం తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నాను. అలాగే ఈ పద్దెనిమిది పురాణాల సారాంశం ఏమని చెప్తున్నారు గురువుగారు? మనం ఎలా ఉండాలని చెప్తుంది మొత్తం పద్దెనిమిది పురాణాలు? ధర్మంగా, భక్తి, జ్ఞాన, వైరాగ్యాలతోని ఉండి అందరం మోక్షం పొందాలని అంటున్నాడు. కానీ ప్రస్తుత సమాజంలో కలి ప్రభావం చేత మనం ఎన్ని భజనలు విన్నా, ఎన్ని సత్సంగులు వెళ్ళినా అందరికీ ఒకరి మీద ఒకరికి అసూయ, ద్వేషాలు పెరిగిపోతున్నాయి. ఇది మారాలి. గురువుగారు ఏం చెప్తున్నారు? కాబట్టి ప్రతి ఒక్కరూ ధర్మంగా ఉండి భక్తి, జ్ఞాన, వైరాగ్యాలతోని మోక్షం పొందినప్పుడే తన ప్రవచనముకు సార్థకత అవుతుందని అంటున్నారు. కాబట్టి ఆ విధంగా ఉండడానికి మనం అందరం ప్రయత్నిద్దామని గురువుగారు చెప్పుకుంటూ నా యొక్క ఈ నమస్సులు.
నాకేమి రాదు, నేను ఏం మాట్లాడను అనుకుంటూ పోస్ట్ ఆఫీసులో కూకుని పోస్ట్ మ్యాన్ పద్ధతిలో స్టాంపులు కొట్టి అందరికీ డెలివరీ చేసే అతను లోపల మనసులో ఉన్నటువంటి స్పందన మంచి డెలివరీగా మనకు వినిపించిన కుమార్ గారికి శుభాభినందనలు. వారి ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఆ చెప్పే మాట కూడా స్టాంపు కొట్టినట్టే ఉంది.
శ్రీమతి శ్రీమతి.